Hi friends, welcome to Mahika Truths. దరిద్రం పట్టడానికి కారణాలేంటో తెలుసుకుందాం. ఒక వ్యక్తి డబ్బు సంపాదించడానికి ఎన్నో కష్టాలు పడతాడు. కానీ చాలాసార్లు ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ ఎటువంటి ఫలితం ఉండదు. అలాగే ఇంట్లో ఎల్లప్పుడూ అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు ఉంటూనే ఉంటాయి. దీనికి కారణం దరిద్రం అని పండితులు చెప్తున్నారు. అయితే దరిద్రం పట్టడానికి గల కారణాలు ఏంటి? అలాగే మన జీవితంలో అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలిగి మన ఇంట్లో ధన ప్రవాహం పెరగాలంటే ఏం చేయాలి? ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇంటిని అపరిశుభ్రంగా ఉంచుకుంటే దరిద్ర దేవత ఎప్పుడు ఎల్లప్పుడూ మీ ఇంట్లోనే ఉంటుంది. కాబట్టి మీరు ఇంటిని ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మీ ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత డబ్బు మీ ఇంట్లో నిలుస్తుంది. చాలామంది ఉదయం నిద్రలేవగానే తల దువ్వుకుంటారు. ఇలా చేస్తే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుందని పండితులు చెప్తున్నారు. మీ బీరువాకు అద్దం ఉండకుండా చూసుకోవాలి. ఎందుకంటే బీరువాలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మనం బీరువాకు ఉన్న అద్దంలో చూసుకొని తల దువ్వుకోవడం, అలంకరించుకోవడం లాంటివి చేయడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతాం. లక్ష్మీదేవికి కోపం వస్తుంది. చాలామంది ఒక పూట మాత్రమే స్నానం చేస్తారు. ఇలాంటి వారింట్లో దరిద్ర దేవత ఆసనం వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి ఇంట్లోని ప్రతి ఒక్కరూ రెండు పూటల స్నానం చేయడం అలవాటు చేసుకోవాలి. చాలామంది బట్టలు ఉతికిన నీటిని కాళ్ళపై పోసుకుంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. ఎవరైతే బట్టలు ఉతికిన నీటిని కాళ్ళపై పోసుకుంటారో వారిని ఎల్లప్పుడూ దరిద్రం వెంటాడుతూనే ఉంటుంది. ఎందుకంటే బట్టలు ఉతికిన నీటిలో దరిద్ర దేవత కొలువై ఉంటుంది. ఈ రోజుల్లో స్త్రీలు ఫ్యాషన్గా ఉండటం కోసం జుట్టు విరబోసుకొని ఉంటున్నారు. కానీ ఇంట్లో స్త్రీలు జుట్టు విరబోసుకొని అస్సలు ఉండకూడదు, తిరగకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లోకి దరిద్ర దేవత వస్తుంది. స్త్రీలు నలుపు రంగు గాజులు మరియు నీలం రంగు గాజులను మాత్రం అస్సలు ధరించకూడదు. ఈ రంగు గాజులు కనుక మహిళలు వేసుకుంటే మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. ఎందుకంటే నలుపు మరియు నీలం రంగులు శనిదేవుడికి సంకేతం. మంగళవారం రోజు గోలు కత్తిరించుకోకూడదు. ఇలా చేస్తే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. ఇంటికి ఉన్న గుమ్మాన్ని వారంలో ఒక్కరోజైనా శుభ్రం చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇలా చేస్తే పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఖచ్చితంగా అడుగుపెడుతుంది. చాలామంది స్త్రీలు ఈ రోజుల్లో ఉదయం నిద్ర లేవలేక సాయంత్రం ముగ్గులు వేస్తున్నారు. అయితే సాయంత్రం వేసే ముగ్గులో ప్రతికూల శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మీరు వేసిన ముగ్గుకి ఎటువంటి ఫలితం కూడా ఉండదు. కాబట్టి స్త్రీలు ఉదయం ముగ్గులు వేయడం మంచిది. ఇలా చేస్తే ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. చాలామంది తల దువ్వుకున్నాక జుట్టును ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. కానీ ఇలా అసలు చేయకూడదు. ఎవరైతే ఇంట్లో జుట్టును ఎక్కడ పడితే అక్కడ పడేస్తారో వారికి ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. ఈ రోజుల్లో చాలామంది మంచంపై కూర్చొని భోజనం చేయడం వల్ల అన్నపూర్ణదేవికి కోపం వస్తుంది. దీని ద్వారా మీకు ధనధాన్యాలకు కొరత ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మంచంపై కూర్చొని భోజనం చేయకూడదు. చాలామంది బయట నుండి ఇంటికి వచ్చేటప్పుడు సరాసరి కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఎవరైతే కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి ప్రవేశిస్తారో మన కాళ్ళతో పాటు దరిద్ర దేవత ఇంట్లోకి అడుగు పెడుతుంది. కాబట్టి బయట నుండి వచ్చేటప్పుడు ఖచ్చితంగా కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి అడుగు పెట్టాలి. మిమ్మల్ని వెంటాడుతున్న దరిద్రం తొలగిపోవాలంటే వారంలో ఏదో ఒక రోజు సాయంత్రం పూజ చేసిన తర్వాత ఇంటి ప్రధాన ద్వారం దగ్గర నెయ్యి దీపం వెలిగించి ఒక రూపాయి నాణాన్ని దీపంలో పెట్టండి. ఇలా చేయడం వల్ల ఇంటి దారిద్ర్యం తొలగిపోవడంతో పాటు ఇంటిలోని నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. అదేవిధంగా మీరు ఇంటిని శుభ్రం చేసేటప్పుడు శుభ్రపరిచే నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పు, పసుపు, ఒక కర్పూరం బిళ్ళ వేసి ఇంటిని శుభ్రం చేయండి. ఇలా చేస్తే ఇంట్లో ఉండే ఏమైనా ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. స్త్రీలు నిద్రపోయే ముందు వంటగదిలోని పాత్రలను శుభ్రం చేసి వంటగదిని కూడా శుభ్రం చేయాలి. వంటగదిలో ఉన్న పాత్రలను శుభ్రం చేయకపోతే మీ ఇంట్లో దరిద్ర దేవత ఆసనంగా కూర్చుంటుంది. మీ ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక సమస్యలు వస్తూనే ఉంటే దానికి కారణం నరదృష్టి అవ్వచ్చు. కాబట్టి మీ ఇంటికి ఉన్న దరిద్రం తొలగిపోవాలంటే మంగళవారం కానీ, అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ పటిక ముక్కను తీసుకొని ఒక ఎర్రటి వస్త్రంలో చుట్టి మీ ఇంటి ప్రధాన ద్వారానికి కట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశించలేదు. అలాగే మీ ఇంటికి ఎటువంటి నరదృష్టి తగలకుండా ఉంటుంది. చాలామంది స్త్రీలు పూజ చేసేటప్పుడు ప్రమిద కింద ఎటువంటి ఆధారం లేకుండా పూజ చేస్తారు. కానీ అలా అస్సలు చేయకూడదు. ప్రమిద కింద ఒక చిన్న ప్లేట్ పెట్టి అందులో నీరు పోసి కొంచెం పసుపు అలాగే కుంకుమ వేసి ఈ ప్లేట్లో ప్రమిద పెట్టి దేవునికి పూజ చేయండి. ఇలా చేస్తే మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. సంపదకు ఆదిదేవత అయిన లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం. కాబట్టి శుక్రవారం రోజు మీరు రాళ్ళ ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా చేస్తే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంట్లోకి వస్తుందని విశ్వాసం. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఐదు వత్తులతో దీపారాధన చేయండి. ఐదు వత్తులతో దీపం వెలిగించడం ద్వారా మీకు ధనప్రాప్తి కలుగుతుంది. మీ ఇంటి ముందు గోమాత వచ్చి నిలబడితే గోమాతకి ఏదైనా ఆహారాన్ని తినిపించండి. ఇలా చేస్తే మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే శుక్రవారం రోజు అమ్మవారికి పూజ చేసేటప్పుడు నైవేద్యంగా బెల్లం ముక్క పెట్టి ఎర్రటి పూలను సమర్పించండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ మీ కుటుంబంపై ఉంటుంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.